Kothagudem జిల్లా Aswaraopeta నియోజకవర్గం అసుపాక గ్రామ పంచాయతీకి జరిగిన ఎన్నికల కౌంటింగ్లో మోసం చేశారని కాంగ్రెస్ రెబల్ అభ్యర్థి పాయం ధనలక్ష్మి ఆరోపించారు. 31 బ్యాలెట్ పేపర్స్ మాయం చేశారని, రిటర్నింగ్ అధికారి అభ్యర్థుల సంతకాలు తీసుకోలేదని సర్పంచ్ అభ్యర్థి ధనలక్ష్మి కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. విజేతగా నిర్ధారించిన కాంగ్రెస్ మద్దతుదారు సోడెం ఆదిలక్ష్మికి 750 రాగా రెబల్గా బరిలో దిగిన పాయం ధనలక్ష్మికి 730 ఓట్లు వచ్చాయి. ఎన్నికల అధికారులు, పోలీసు యంత్రాంగం మొత్తం కలిపి అధికార దుర్వినియోగం చేసి కౌంటింగ్ గోల్మాల్ చేసి సర్పంచ్గా గెలవాల్సిన తనను అధికారులు అందరూ ఓడించారని వాపోయారు. రీ ఎలక్షన్ పెట్టాలని డిమాండ్ చేస్తూ కలెక్టర్కు ఫిర్యాదు చేశారు.
జరిగింది. అదే కౌంటింగ్ రూమ్లో ఒక 20 సెకండ్ల దాకా కరెంటు కూడా పోయిందండి. మొత్తం ఆ కౌంటింగ్ నుండి చివరి దాకా కూడా ఒక సిఐ గారి ఆధీనంలోనే ఆ కౌంటింగ్ మొత్తం జరిగింది. అలాగే మీడియా మిత్రులు కూడా లోన్ ఉంటే వాళ్ళకు కూడా ఒక 4 గంటల సమయం పట్టిద్ది, ఇప్పుడే వద్దు బయటికి వెళ్ళి రండి అని చెప్పేసరికి ఈ లోపులోనే ఒక అర్ధ గంట అయ్యే లోపులోనే రిజల్ట్ అనౌన్స్ చేసేసి బయటికి పంపించేశారు. అలాగే మాకు మా అభ్యర్థి మరియు కౌంటింగ్ ఏజెంట్ వాళ్ళు కూడా వాళ్ళతో ఎలాంటి సంతకాలు కూడా చేపించకుండా బయటికి పంపించేశారు. వాళ్ళు ఏదైతే కౌంటింగ్ చేసిన లెక్కలు ప్లస్ ఈ పోలైన ఏ అయితే ఓట్లు ఉన్నాయో వాటికి వీటికి పొంతన లేకుండా ఉన్నాయి. అయితే మాకు మొత్తం మేము ట్రాలీ చేస్తే మాకు ఒక 31 ఓట్లు తేడా వచ్చింది. మరి ఆ 31 ఓట్లు ఏమైందని అడిగితే ఆర్ఓ గారు ఈ ఓటర్లే పట్టుకుని వెళ్ళిపోయారని సమాధానం చెప్పారు. అందుకోసం దీనికోసం మేము ఎంతవరకైనా మేము ఎక్కడికైనా వెళ్తాము. మాకైతే అన్యాయం జరిగింది.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా Aswaraopeta మండలం ఆస్పా గ్రామ పంచాయతీలో మొన్న 14వ తారీఖున జరిగినటువంటి పంచాయతీ ఎలక్షన్లో మాకు 1793 ఓటు బ్యాంక్ ఉండగా దాంట్లో పోలైన ఓట్లు 1618. మా అభ్యర్థి పాయం ధనలక్ష్మికి 730 ఓట్లు రాగా, ప్రత్యర్థి సోడి ఆదిలక్ష్మికి 750 రాగా, సిపిఐ బలపరిచిన అభ్యర్థికి 85 ఓట్లు వచ్చినాయి. ఇన్వాలిడ్ ఓట్లు 22 వచ్చినాయి. ఇంకా లెక్కకు రాని ఓట్లు 31 ఓట్లు ఉన్నాయి. మా పంచాయతీ వచ్చిన ఆఫీసులో ఆర్ఓ సారు ఎవరిని కోరగా ఆ 31 ఓట్లు జనాలు పట్టుకెళ్లారు అని చెప్పడం చాలా దురదృష్టం.